ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిన్న ఆరుగురు మంత్రుల పర్యటనతో ఒరిగిందేమి లేదని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ మేరకు తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. నిన్నటి పర్యటనతో సమయం, ప్రభుత్వ ధనం వృథా అయ్యిందని మండిపడ్డారు. మంత్రులు కేవలం విహంగ వీక్షణానికే పరిమితమయ్యారన్నారు. ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో దేవాదుల కింద చెంచాడు మట్టి కూడా తీయలేదని ధ్వజమెత్తారు.
ఒకరోజు నిన్నటి వీళ్ళ పర్యటన కూడా వంటలో పోయినట్టే ఉన్నది తప్ప వాళ్ళు వచ్చి చేసిందేందో, వరంగల్ జిల్లాకు ఒరిగిందేందో, నేను ఏ సమీక్ష చేసిందో సమీక్షలో కూర్చున్నటువంటి అధికారులే ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇన్ని కిలోమీటర్ల జర్నీ చేసి ప్రత్యేకంగా హెలికాప్టర్ల ద్వారా విహంగ వీక్షణం చేసి కిందికి ల్యాండ్ అయిన తర్వాత కడుపు నిండా భోజనం చేసి గంటసేపు ముచ్చట్లు పెట్టి ఫోటోలు దిగి తిరిగి వెళ్తానప్పుడు గెస్ట్ హౌస్లో కొంతమంది మంత్రులు అలవాటు ఉన్నటువంటి వాళ్ళు సహజంగా తీసుకోవాల్సింది తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణమేం తప్ప నిన్నటి పర్యటన అనేటువంటిది దేనికి పనికి రాలేదు. గతంలో కూడా ఆగస్టు ముప్పైన గత సంవత్సరము ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క బృందం ఇదే సమ్మక్క సారక్క బ్యారేజీని సందర్శించడం, దేవాదుల ప్రాజెక్టును చూడడానికి మొట్టమొదటిసారి వచ్చినప్పుడు ఆనాడు మాట్లాడినటువంటి ఏ ఒక్క మాట నిజం కాలేదు. ఈ రాష్ట్రంలో ఆరు అత్యంత ప్రాధాన్యత గల ప్రాజెక్టులను మేము పెట్టుకున్నాం, అవి పూర్తి చేసి ఆరు లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ మంత్రులు దద్దమ్మ లెక్క సమయాన్ని వృధా చేసింది తప్ప ఒక్క ఎకరాకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకు రైతుకి సాగునీళ్లు అదనంగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా గతంలో వానాకాలం పంటకు షెడ్యూల్ ఉండేది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. ఎస్ఆర్ఎస్పి సమృద్ధిగా కాలువల నిండా సమృద్ధిగా నీళ్ళు ఇచ్చిన ఘనత, గోదావరి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. నిన్న దేవాదాయ రివ్యూ పేరు మీద వచ్చిండ్రు, వరంగల్ జిల్లా పర్యటనకు వచ్చిండ్రు. ఆరుగురు మంత్రులు అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ క్యాబినెట్ వచ్చి